నమస్కారం మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీరు తెలంగాణ ప్రభుత్వంలో ఎంతగానో ఎదురు చూస్తున్న indirammaindlu, కొత్త rationcard మీకు త్వరగా అందబోతున్నాయి. అంటే మేము అప్పుడిస్తాం, ఇప్పుడిస్తాం, ఇదో ఇస్తాం అని చెప్తూ దాటవేసిన ప్రభుత్వం ఇప్పుడు ఫైనల్గా ఈ రెండు మనకు మంజూరు చేసే డేట్ చెప్పనే చెప్పేశారు. అది ఎప్పుడు ఇస్తారు, ఆ డేట్ ఎప్పుడు అని తెలుసుకునే ముందు మీరు నా ఛానల్కు కొత్త అయితే ఒక్కసారి like ఇచ్చుకోండి, subscribe చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కండి. నా వీడియోలన్నీ డైరెక్ట్గా మీకు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళితే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు 5 పథకాలలో 3 పథకాలు ఇప్పటికే, అంటే ఫ్రీ బస్సు, 500 రూపాయలకే సిలిండర్, మహాలక్ష్మి పథకం ఇలాంటివి ప్రజలకు అందించడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా ప్రజలకు రుణమాఫీలు చేయడం జరిగింది. ఇప్పుడు చిట్ట చివరకు ప్రజలకు అదిరిపోయే శుభవార్త చెప్పింది ప్రభుత్వం. అదేమిటంటే, మనం ఎంతగానో ఎదురు చూస్తున్న indirammaindlu కట్టుకొనుట కోసం రూపాయలు 5 లక్షలు సొంత స్థలం ఉన్నవారికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో మొదటి విడతగా రూపాయలు 1 లక్ష రూపాయలు వారి వారి అకౌంట్లో జమ చేయాలని, అది మార్చి 15వ తారీఖు తరువాత జమ చేయాలని నిర్ణయించుకుంది. దీనితో బేస్మెంటు గోడలు లేసిన తర్వాత రెండవ విడతగా ప్రభుత్వం రూపాయలు 1.5 లక్ష మన అకౌంట్లో జమ చేస్తారు. ఆ తర్వాత రూఫ్ పూర్తయిన తర్వాత రూపాయలు 1.5 లక్ష వేస్తారు. ఈ డబ్బుతో పూత పని, కొంత వైరింగు పనిచేసిన తర్వాత ఫైనల్ టచ్ కోసం రూపాయలు 1 లక్ష వేస్తారు.
దీనితో మనము ప్రభుత్వం చెప్పిన కొలతలతో ఇందిరమ్మ ఇల్లుని మనము కట్టి వాళ్లకు చూపించాలి. వాళ్ళు చెప్పిన కొలతలు, వాళ్ళు చెప్పిన రంగులు వేయాలి. ఇంకేమి, ఉగాదికి ముందు మీకు మంచి శుభవార్తే కదా. ఇక ఇంకొక విషయానికి వస్తే, 10 సంవత్సరములుగా రేషన్ కార్డు లేకుండా నిరుపేదలు ఎంతో కష్టపడుతూ పూటకు అన్నం లేక ఎన్నో మంది నిరుపేదలు కష్టపడిన వారికి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారికి గోల్డెన్ వార్త చెప్పింది. అదేమిటంటే, ఉగాది నుండి కొత్త రేషన్ కార్డు జారీ చేసే ప్రక్రియ మొదలు పెడతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి ఇంకేమి, ప్రజలకు డబుల్ బొనన్సానే కదా. మరి అందరూ ఉగాది వరకు వేచి ఉందామా? ఇక మనకు శుభవార్తలే కదా. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. Thank you.